నా పేరు చీద కామేశ్వరరావు, డి సంపేపుట్టు విలేజ్, దుర్గం పంచాయతీ, హుకుంపేట మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇదిగోండి, డి సంపేపుట్టుకి మనకు రోడ్డు లేదు. రోడ్డు లేని ఎడల మేము ఏం చేస్తున్నామంటే స్వయం కృషితో స్వయంగా ఇంటింటికి బయలుదేరి మనిషి మనిషి కాకుండా ఇద్దరు తేలిసి ఆకలితో తట్టుకోలేకుండా కూడాను అలా రోడ్డు ప్రయ- రోడ్డు ఏమో తయారు చేసుకుంటున్నామండి. దాని గురించి ప్రభుత్వం వచ్చారు. ప్రభుత్వం వచ్చి ఏ ఏ సంవత్సరమైనా సరే వస్తున్నారు. మనకు ఇదిగో ఇదిగో అని హామీ ఇస్తున్నారు. హామీ ఇచ్చి కూడాను మనకు సహకారం చేయటం లేదండి. ఆ, మన బాధలు ఎవరు కూడాను పట్టించుకోవటం లేదండి. ఇప్పుడు గ్రామీణ స్త్రీలైనా, ఇప్పుడు బాలింతలైనా, ఏదైనా ఎవరికైనా జబ్బులు జ్వరాలు ఉన్నా సరే మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే మోసుకొని వెళ్ళడం అవుతుందండి. దానివల్ల మనకు వెహికల్స్ రావడానికి అంబులెన్స్ వచ్చే మార్గమైన ఆ, ప్రభుత్వం నుంచి ఐటీడీఏ పాడేరు పిఓ గారు అయినా కానీ, సబ్ కలెక్టర్ కానీ.